అగ్ని ప్రమాద బాధిత కుటుంబానికి ఆర్థిక సాయం అందజేసిన జనసైనికులు. కాకినాడ జిల్లా కోటనందూరు గ్రామంలో అగ్ని ప్రమాదంలో ఇంట్లో ఉన్న అన్ని సామాన్లు కలిబూడిద అవ్వడంతో నిరాశ్రాయురాలు అయిన నత్తల మేరీ బాధిత కుటుంబానికి ఆర్థిక సాయం చేసిన జనసైనికులు. తుని నియోజకవర్గం జనసేన నాయకులు అంకారెడ్డి రాజశేషు, కోటనందూరు మండల జనసేన నాయకులు అల్లు రాజబాబు ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. తుని నియోజకవర్గ జనసేన అధ్యక్షులు చోడిశెట్టి గణేష్, కోటనందూరు మండల అధ్యక్షులు పెదపాత్రుని శ్రీనివాస్ మాట్లాడుతూ జనసైనికులు జనసేన పార్టీ ద్వారా బాధితులకి అన్ని విధాల అండగా ఉంటామని తెలిపారు. బాధితులు ధైర్యంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వంగలపూడి నాగేంద్ర, పెనుముచ్చి ప్రవీణ్, అల్లవరపు సురేష్, గంటా దుర్గాప్రసాద్, పెంట కుమార్, నక్క రామకృష్ణ, కోటనందూరు జనసైనికులు దివాకర్, అర్జున్, ప్రసన్న, నాని, శివ తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన నాయకులందరికీ నా వందనాలండి. ఇంతవరకు నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు. అయితే నేను ఇన్ని కష్టాల్లో ఉన్న, ఇన్ని బాధల్లో భర్తను పోగొట్టుకుని ఉన్నాను, గృహం కూడా కాలిపోయి ఉన్నాను. కానీ నాకు ఎవరు సాయం చేసేవాళ్ళు లేరు. ఇంతవరకు ఎవరు సాయం చేయలేదు. జనసేన వాళ్ళు వచ్చి నాకు సాయం చేశారండి. అలాగే రాజుబాబు వల్ల ఈ కార్యక్రమం సాయం చేశారు.
గత నెలలో అగ్ని ప్రమాదానికి గురైన నత్తల మేరీ గారికి మా జన సైనికులు మా ప్రవీణ్ కుమార్ గారు, మండల అధ్యక్షులైన పెద్దపాత్రుని శ్రీనివాస్ గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనిపై మా జన సైనికులందరూ వాళ్ళకి ఆమె భర్త కోల్పోయి దుఃఖంలో ఉన్నారు, కుమారుడు కోల్పోయి అనాథగా మిగిలి ఉన్నారు, ఏ విధమైన ఆధారం లేదని మనం సహాయం చేద్దామని నా దృష్టికి తీసుకురావడం జరిగింది మా ప్రెసిడెంట్ గారు ప్రవీణ్ కుమార్ గారు. అలాగే ఈ కార్యక్రమానికి మా తోడు జన సైనికులు అందరూ తలా సాయం వేసుకుని ఆవిడకి ఓ 3 రైస్ బ్యాగులు, ఓ 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించడానికి ఈరోజు వచ్చాం. ఆ ఫ్యామిలీకి ఏదైనా అవసరమైతే మా జన సైనికులు అందరూ తోడుగా నిలబడతామని, ఆమెను ఆదుకుంటామని తెలియజేసుకుంటున్నాం. భాగస్వాములు కల్పించిన రాజుబాబు గారికి ఈ మా దృష్టి తీసుకొచ్చి, మా జనసేన పార్టీ దృష్టి తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ సమీకరించినందుకు ముందుగా రాజుబాబుకి కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఏది చేసినా సరే మన జనసేన పార్టీ పేదల్లో ఉన్న ఏ పేదవాడికైనా సరే అండగా నిలబడుతుందని కళ్యాణ్ గారి ఆశయాలే మనం జయంగా పనిచేస్తున్నాం కాబట్టి రాజుబాబు గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇలాంటి ఏమైనా సమస్యలు ఉంటే మన దృష్టి తీసుకొస్తే దానిపై సహాయం చేయడానికి మన జనసేన పార్టీ ఎప్పుడు ముందుంటుందని తెలియజేసుకుంటూ రాజుబాబు గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
నాయకుడు శ్రీ అల్లు రాజబాబు గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎప్పుడైతే ఏం జరిగిందో అన్నయ్య ఇలాగ అక్కడ పరిస్థితులన్నీ వివరించడం జరిగింది. వాళ్ళ ఆర్థిక పరిస్థితుల నుంచి వెంటనే మా నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి గణేష్ గారికి కూడా ఈ విషయాన్ని తన దృష్టికి తీసుకెళ్లాల్సి వచ్చింది, తీసుకెళ్ళాము. ఆయన కూడా తమ్ముడు మా వంతు కూడా సాయం చేస్తానని చెప్పి ఆయన సహకారంతో, మిగతా మండల జన సైనికులు అందరి సహకారంతో, ముఖ్యమైన నాయకులందరి సహకారంతో ఒక కొంత ఆర్థిక సాయం, అదేవిధంగా కొంత అదే నుంచి సమీకరించి వాళ్ళ కుటుంబానికి ఇవ్వడం ఈరోజు నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ చోడిశెట్టి గణేష్ గారి చేతుల మీదుగా ఆ సహాయాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముందుండి మొదటి నుంచి సమాచారం మాకు అందించి ముందుండి ప్రోత్సహించిన శ్రీ అల్లు రాజబాబు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. అంతేవిధంగా ఆవిడకి ఈ సందర్భంగా జనసేన తరఫున మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ అండగా ఉంటామని, మీకు ఏ సమస్య వచ్చినా రాజబాబు గారి ద్వారా మాకు సంబంధిస్తే ఆయన ద్వారా మీకు పార్టీ తరపు నుంచి ఎంతో అండగా ఉంటామని, భవిష్యత్తులో కూడా మేము మీకు తోడుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుందండి.